హలో అండి, అందరికి నమస్తే. నేను మీ Venkataramana kitchen. ఈరోజు సండే రోజు మనం ఏం చేయబోతున్నామంటే సొరకాయ చికెన్ అయితే చేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. వేడివేడిగా సొరకాయ చికెన్ వేసుకొని తింటే మెతికి మిగిలించకుండా తింటారు, అంత టేస్టీగా సూపర్గా ఉండిద్ది అనమాట. నెక్స్ట్ లెవెల్లో ఉండిద్ది, అంత బాగుండిద్ది. ఒక్కొక్క ముక్క వేసుకుని సొరకాయ ముక్క చికెన్ ముక్క తింటుంటే ఎంత అద్భుతంగా ఉందంటే అంత బాగుందన్నమాట. ఇక దీన్ని తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం. 3/4 కిలో చికెన్లోకి ఒక సొరకాయ ముక్క అందా, ఒక ఉల్లిపాయ, 2 రెబ్బలు కరివేపాకు, 2 చిన్నుల్లిపాయలు, కొంచెం అల్లం, 2 టమాటాలు ఈ విధంగా తీసుకోవాలి. పైన పక్కు తీసి కట్ చేసుకోవాలి. 3/4 కేజీ చికెను, దాంట్లో లివర్ కూడా ఈ విధంగా తీసుకున్నాం. చాలా బాగుంటుంది అనమాట ఈ రెండు కాంబినేషను సొరకాయ ముక్కల్లో. ఇది శుభ్రంగా 3-4 సార్లు కడుక్కొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇక పొయ్యి మీద ఫ్యాన్ పెట్టి 4 చెంచాల ఆయిల్ పోసి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కరివేపాకేసి కొంచెం దోరగా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న చికెన్ ముక్కలు, లివర్ ముక్కలు వేసి ఒక చెంచా సాల్ట్ అని వేసుకోవచ్చు, రాళ్ళు ఉప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే రాళ్ళు ఉప్పు వేసుకున్నాను, సాల్ట్ వేయలేదు. ఒక చెంచా పసుపు వేసి మొత్తం ఈ విధంగా కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిపోయింది కదా, ఒక్కసారి మొత్తం ఈ విధంగా కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి, కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసి, ఒక 3 చెంచాలు కారం వేసి మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకొని, ఈ విధంగా కలుపుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టాలి, వాటర్ మాత్రం పోయకూడదు. ఇంకా అదే సొరకాయ ముక్కలతోనే నీరుతో ఉడికిపోద్ది అనమాట చికెను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక చెంచా గరం మసాలా, ఒక చెంచా ధనియాల పౌడర్, ఒక చిటికుడు మిరియాల పొడి వేసి ఈ మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. చూసారుగా, ఈ విధంగా కలుపుకోవాలి. దీంట్లో పుదీనాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఫైనల్గా అయితే సొరకాయ చికెన్ రెడీ అయిపోయింది. ఒకసారి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.